నంద్యాల జిల్లా రుద్రవరం మండలం ఆర్ నాగులవరం గ్రామ పంచాయతీ ఆర్ కొత్తపల్లె గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో వంట సామాగ్రి, దుస్తులు, ధాన్యంతో పాటు లక్ష రూపాయలు నగదు, మొత్తం ఆస్తి నష్టం రెండు లక్షల రూపాయలు ఉంటుందని గ్రామస్తులు తెలిపారు. గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు గ్రామానికి చెందిన ఎస్సీ కాలనీ ఎద్దుల ఓబన్న అనే వ్యక్తి ఇంట్లో షార్ట్ సర్క్యూట్ సంభవించి అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని, ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. సమాచారం తెలిపిన వెంటనే ఆళ్లగడ్డ అగ్నిమాపక దళ సిబ్బంది మంటలను అదుపు చేశారని, అనంతరం రెవెన్యూ అధికారులు సంఘటనా స్థలాన్ని చేరుకొని జరిగిన నష్టాన్ని అంచనా వేశారని గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా బాధితుడు ఎద్దుల ఓబన్న మాట్లాడుతూ అధికారులు, నాయకులు స్పందించి తమ వంతు సహాయం అందించాలని మీడియా ముఖంగా కోరారు.
నాకు ఖాళీ ఇరిగింది, నేను నడుస్తాను. కాదు, మేము వంట పెట్టుకొని పోయాడు వండుకొని తినాలంటే మేము ఎట్లా పెట్టాం సార్?
ఇప్పుడు రోడ్డు మీద నిలబడినా, నాకు ఇల్లు లేదు ఇది తప్ప.
కాదు, మేము ఇంట్లో మాకేం ఉండేది కాదు, బయట వండుకొని పిల్లలు
కాదు, ఇంటికి అంటే చెప్పుకొని రోడ్డు మీద కూర్చుంటాను.
సార్.
ఎవరన్నా ఎట్లా చెప్తారు?
అన్న, మీ పేరు చెప్పండి అన్న.
ఎద్దుల ఓబన్
కులం కులం ఏమిటోళ్ళు? మాలలా?
మాలలం సార్.
ఎట్లా ఎట్లా అన్న, ఎట్లా కాలింది కొట్టం?
ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల లైన్ మీద తీగ తగిలిచ్చింది.
ఎక్కడ ఎక్కడ కాదు?
అది సార్ అక్కడనే కరెంట్ స్తంభం.
ఆ కరెంటు స్తంభమా?
దానివల్ల ఈడ బోర్డు ఉండేది, అది ఏదో ప్రాబ్లం వచ్చి నేను లేను సార్, విజయవాడ పోయినా, మా భార్య ముసలామె అన్నారు. అది ఏం జరిగిందో తెలియదు, షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోయింది.
మీరు విజయవాడ పోయినారు.
విజయవాడ పోయినా సార్.
ఏమేమి కాలినాయి పెద్దాయన?
ఏం కాలేదు సార్, ఏదో బీరువాలో మాలం దగ్గర ఒక అరవై వేలు తెచ్చిన, నా కందులో అన్నీ ఒక లక్ష రూపాయల దాకా పెట్టిండే సార్. ఐదు మూటలు వడ్లు కలిపినాయి. మేము ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాము సార్.
అయితే ఒడ్డు కూడా చూస్తారు.
నాకు ఏదన్నా గవర్నమెంట్ నాకు సాయం చేయాలని అడుగుతుండ అది సార్.
సాయం చేయాలని పెట్టుకుంటారు.
గవర్నమెంట్ ఏదో నాకు నష్టపరిహారం సాయం చేయాలని అడుగుతున్నా సార్. అది.
నేను ఇప్పుడు రోడ్డు మీద ఉన్నా సార్, నాకు ఏం ఆధారం లేదు.
ఇంకా.
ఉండే కొంప కూడా కుట్టం కూడా కాలిపోయింది. నేను ఏం చేయాలో గవర్నమెంటే నన్ను సహకరించాలి. ఇంకా
కాలిపోయేటప్పుడు వీళ్ళిద్దరే ఉన్నారు.
మా ముసలామె మా భార్య సార్, నేను లేను, విజయవాడలోనే. తెల్ల ఆదివారం నాడు తెల్లారుజామున
ఆదివారం తెల్లవారుజామున అంటే
నేను క్యాకేసి ఎవరు రాలేదు
తెల్లవారుజామున
అవునండి.
స్వామి.
కాలింది సార్.
అంటే అదేలే, నిన్న నిన్నటి దినం అనుకుందాం.
నిన్న నాకు తెలిసింది, మళ్ళీ వెనకబడి ఇప్పుడు వచ్చిన సార్ నేను.
సరే, ఓకేనా.